Young tiger NTR, Nandamuri hero junior NTR పుట్టినరోజు సందర్భంగా ఆయనకు విషెస్ చెప్తూ మెగాస్టార్ చిరంజీవి చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. తనదైన శైలిలో ఎన్టీఆర్ గురించి చిరంజీవి పెట్టిన పోస్ట్ నెట్టింట తెగ చక్కర్లు కొడుతుంది. కలలు అందరికీ ఉంటాయి. అవి నిజం చేసుకునేందుకు కృషి కొందరే చేస్తారు. కళారంగంలో అలాంటి నిత్య కృషివలుడు తారక్ అంటూ తన ట్విట్టర్ ఖాతాలో పోస్ట్ పెట్టారు చిరంజీవి. ఇది చూసి మెగా ఫ్యాన్స్ ఖుషీ ఖుషీ అవుతున్నారు. ప్రస్తుతం ఎన్టీఆర్ పలు సినిమాలతో బిజీగా ఉన్నారు. పాన్ ఇండియా మూవీ RRR తర్వాత దాదాపు ఏడాదిన్నర గ్యాప్ తీసుకుని దేవర రూపంలో రంగంలోకి దిగారు ఎన్టీఆర్. ఈ మూవీ నుంచి ఎప్పటికప్పుడు వదులుతున్న అప్డేట్స్ సినిమాపై ఉన్న ఆసక్తిని రెట్టింపు చేస్తున్నాయి. భారీ యాక్షన్ సీన్స్తో అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఈ సినిమాను రూపొందిస్తున్నారట డైరెక్టర్ కొరటాల శివ. ఈ మూవీ నుంచి బయటకు వస్తున్న ఒక్కో అప్డేట్ వింటున్న నందమూరి అభిమానులు పూనకాలెత్తిపోతున్నారు. ఇదే బాటలో ఎన్టీఆర్ పుట్టినరోజు కానుకగా మే 19న దేవర ఫియర్ సాంగ్ విడుదల చేసి సెన్సేషన్ క్రియేట్ చేశారు. మరోవైపు బాలీవుడ్లో వార్ 2 అనే సినిమా చేస్తున్నారు ఎన్టీఆర్. ఈ సినిమా హృతిక్ రోషన్తో కలిసి నటిస్తున్నారు. యష్ రాజ్ ఫిలిమ్స్ వార్ 2 అనే స్పై థ్రిల్లర్ మూవీ రూపొందిస్తుంది. ఈ సినిమాను బ్రహ్మాస్త్ర వంటి సినిమాను తెరకెక్కించిన అయాన్ ముఖర్జీ డైరెక్ట్ చేయబోతున్నారు. కాగా వార్ 2 మూవీకి ఎన్టీఆర్ తీసుకుంటున్న రెమ్యునరేషన్ విషయమై జనాల్లో జోరుగా చర్చలు నడుస్తున్నాయి. RRR సినిమాతో ఎన్టీఆర్ క్రేజ్ ఎల్లలు దాటడంతో ఆయన మార్కెట్ ఊహించని రేంజ్లో పెరిగిపోయింది. దీంతో వార్ 2 మూవీలో తీసుకొని ఆయనకు 100 కోట్లకు పైగా ఆఫర్ చేశారట మేకర్స్.